మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను మీ అనుష. చాలా రోజుల నుంచి మనం వెయిట్ చేస్తున్నాం కదా కింగ్డమ్ మూవీ గురించి. భారీ అంచనాలతో రిలీజ్ అయిన కింగ్డమ్ మూవీ ఇప్పుడు ఎలా ఉంది? అండ్ విజయ్ దేవరకొండ గారికి సత్యదేవ్ గారికి అన్న తమ్ముల మధ్యన బాండింగ్, ఆ రిలేషన్షిప్ ఈ సినిమాలో ఎలా వర్కౌట్ అయింది, యాక్షన్ పార్ట్ ఎలా ఉంది, ఓవరాల్గా కంప్లీట్ రివ్యూ ఈరోజు మీకు అందించేస్తాము. ఈ రోజు మనతో పాటు ఉన్నారు మన స్టూడియోలో ప్రముఖ film analyst and senior journalist G R Maharshi గారు ఉన్నారు. మాట్లాడేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే మా.
కింగ్డమ్ మూవీ భారీ అంచనాలతో రిలీజ్ అయిన కింగ్డమ్ మూవీ, ఎస్పెషల్లీ యూత్కి విజయ్ దేవరకొండ మూవీ అంటే we are so excited. Kingdom movie ఎలా ఉంది సార్?
కింగ్డమ్ మూవీ అనుకున్న విధంగా లేదు, అంచనాలకు తగిన విధంగా లేదు. మరీ బోరడం అని చెప్పలేము కానీ, కింగ్డమ్ బోరడం అనలేము కానీ, బట్ దాని మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి. వరుస ఫ్లాపుల తర్వాత రెండేళ్ల gap, more than two years gap ఉంది విజయ్ దేవరకొండకి. ఇంత గ్యాప్లో వచ్చిన సినిమా, పైగా జెర్సీ డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి, అనిరుద్ధ్ సంగీతము, సితారా ఎంటర్టైన్మెంట్స్ ప్రొడక్షను, శ్రీలంకలో అవుట్డోరు, ఇవన్నీ కలిసి ఏమిటంటే ఆ సినిమా ఏదో అద్భుతంగా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ స్లో, రెండు గంటల నలభై నిమిషాలు వెరీ స్లో నెరేషన్. అందుకు అంచనాలకు తగిన విధంగా లేదు. అభిమానులకు ఏమైనా నచ్చుతుందేమో నాకు తెలియదు, కానీ మామూలు ప్రేక్షకులకైతే కష్టం, ఒకసారి చూడొచ్చు కష్టం కష్టం మీద.
ఓకే, కమింగ్ టు ఈ మూవీలో విజయ్ దేవరకొండకి అలాగే మన సత్యదేవ్ ఇద్దరి కాంబినేషన్ చూసుకుంటే చాలా మంచి కెమిస్ట్రీ, లైక్ బ్రదర్స్ బాండింగ్ అనేది ఉంది కదా సార్. మంచి సాంగ్ కూడా ఉంది. What about that?
అన్నదమ్ముల అనుబంధం అనేది ఎప్పుడు వర్కౌట్ అయ్యే లైన్ అది. మీరు ఏ సినిమాలన్నా చూడండి, రామాయణం దగ్గర నుంచి మొదలు పెడితే అన్నదమ్ముల అనుబంధం అనే లైన్ అద్భుతంగా వర్కౌట్ అవుతుంది. దీంట్లో కూడా ఏమిటంటే వీళ్ళు అన్నదమ్ముల అనుబంధం అనే ఒక లైన్ తీసుకున్నారు. అన్న చిన్నప్పుడే ఇల్లు వదిలి పారిపోయి ఉంటాడు, అతను ఎక్కడో ఉంటాడో ఎక్కడ ఉంటాడో తెలియదు. కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి హీరో విజయ్ దేవరకొండ దగ్గరికి ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి, మీ అన్నని కనుగొనే మార్గం చెప్తాను, అయితే నువ్వు అండర్ కవర్ ఆపరేషన్లో పనిచేయాల్సి ఉంటుంది, శ్రీలంకకు వెళ్ళాల్సి ఉంటుంది, ఎవరైతే ఒక స్మగ్లింగ్ ముఠా ఉంటుందో ఆ ముఠానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మాకు కావాలి. నేనేం స్పాయిలర్ చేయడం లేదు, ఉన్న ఆల్రెడీ ట్రైలర్లో ఉన్న కథే చెప్తున్నాను.
ఓకే,
అక్కడ ఆ ముఠాకి నాయకుడు ఎవరో కాదు, మీ అన్నయ్య అని చెప్తారు. అంటే ఒక శ్రీలంకకి వెళ్ళాలి, ఒక ముఠాని కలవాలి, ఆ ముఠా దగ్గర నుంచి అన్నను సురక్షితంగా తీసుకురావాలి, ఇది మిషన్. అంటే అన్న మీద ఉన్నటువంటి ప్రేమ అతన్ని అండర్ కవర్ ఆపరేషన్కి తీసుకెళ్తుంది. మరి తీసుకొచ్చాడా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది remaining story.
what about the action part sir, ఎలా ఉంది?
యాక్షన్ సన్నివేశాలు ఉన్నాయి, బాగానే తీశారు. కానీ ప్రాబ్లం ఎక్కడుందంటే మీకు ఎమోషన్ కనెక్ట్ అయితేనే యాక్షన్ వర్కౌట్ అవుతుంది. మీరు కేవలం ఫైటింగ్లు పెట్టడం వల్ల జనం ప్రేక్షకుడు కనెక్ట్ కాడు. ఆ ఫైటింగ్కి ఒక చుట్టూరా ఒక ఒక ఎమోషన్ ఉండాలి. అంటే ఒక మనిషిని ఎవరైనా కొడుతూ ఉంటే వాడు ఆ దెబ్బలు తినడానికి అర్హుడే అన అనే ఒక ఫీలింగ్ ప్రేక్షకుడికి రావాలి. ఈ ఎమోషన్ మిస్ అయిపోయింది ఆ సినిమాలో. బేసిక్గా ఆ సినిమాలో లోపం ఏమిటంటే, మీరు ఎంతసేపు చాలా ఈ మధ్య వస్తున్న చాలా సినిమాల్లో రైటింగ్లో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే, ఎంతసేపు హీరో ఎలివేషనే చూసుకుంటారు. విలన్ ఎలివేట్ అయితేనే హీరో ఎలివేట్ అవుతాడు. బాహుబలిలో రాణా ఎలివేట్ అయితేనే ప్రభాస్ ఎలివేట్ అయ్యాడు.
అవును.
షెకావత్ ఉంటేనే పుష్ప ఉంటాడు. ఈ చిన్న ఈ తేడాని కనుక్కోలేకపోతున్నారు.
ఎస్.
విలన్ వీక్ అయిపోతే, విలన్ ఆల్రెడీ ఎక్కడో మనం చూసిన ఈ సైకిక్ క్యారెక్టర్ విలన్లని మనం ఎంతమందిని చూసాం, ఎన్ని సినిమాల్లో చూసి ఉంటాం. కానీ అతను ఎవరో బాగా చేశాడు, వెంకటేష్ అంటే అతని పేరు, కొత్త యాక్టర్, బాగా చేశాడు. చేసినా కూడా
రక్తి కట్టలేదు.
డెప్త్ లేకపోవడం, Character రాసుకునే దాంట్లో డెప్త్ మిస్ అయిపోయేసరికి, ఈ అన్నదమ్ముల మధ్య కూడా బలమైన సీన్లు లేకుండా పోయేసరికి ఆ ఎమోషన్ మిస్ కావడం వల్ల విజువల్గా చాలా బాగుంటుంది, మంచి బీజిఎం ఉంటుంది, మంచి యాక్షన్ సన్నివేశాలు ఉంటాయి.
Yes.
శ్రీలంకలో అవుట్డోర్ అంటే బాగా కొత్తగా ఉంటుంది, అంబియన్స్ అంతా అంతా బాగుంటుంది. కానీ మనకు కలేజానో దేవరో లేకపోతే ఇంకేదన్నా అదేమిటి మన ఈ కేజీఎఫ్ ఇలాంటివి గుర్తొస్తుంటాయి ఇలాంటివి గుర్తొస్తుంటాయి.
K G F kind of, yes. Okay.
అట్లా
అంటే అవి ఆల్రెడీ ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేసాయి కాబట్టి మనకు అవే గుర్తొస్తాయి.
అందుకే అవి ఎందుకు గుర్తొస్తాయంటే ఇంక అట్లాంటి టైప్ సన్నివేశాలు రిపీట్ కాకూడదు.
ఎస్.
దేవరలో ఉన్న సన్నివేశాలే మనకు మళ్ళీ చూస్తున్నట్టుగా అనిపించింది అనుకో, ఒక దీవి, ఆ దీవిలో ఉన్న వాళ్ళు పడవల్లో స్మగ్లింగ్ చేస్తుంటారు, దానికి ఒక నాయకుడు, ఇలా వచ్చింది అనుకోండి పిక్చరు. మొన్ననే కదా చూసాం దేవర, అదే చూసాం, పదేళ్ళు ఏం కాలేదు కదా, మొన్ననే కదా చూసాం.
అవును,
విజయ దేవరకొండకున్న సమస్య ఏమిటంటే అతను మంచి నటుడు, ఈ ఒక లవర్ బాయ్గా బాగా చేస్తాడు, యాక్షన్ సినిమాలు కూడా చేయగలడు.
ఒక లవర్ బాయ్.
కానీ అతను కథలో ఎంచుకోవడంలో ఎప్పుడూ తప్పుడడుగులు వేయడం వల్ల జరిగే నష్టం ఏమిటంటే, అతను యాక్షన్ ఎంత చేసినా, ఎంత ఎనర్జీ లెవెల్స్ ఉన్నా, సినిమాని ఎంత మోసినా, ఆయన ఒక్కడే మోసాడు సినిమాని, కానీ సినిమా ఎక్కడో తేడా పడుతుంది.
Oh, what about Bhagyashree sir? Heroine characterization ఎలా ఉంది?
ఏమీ లేదు, అమ్మాయి అమ్మాయి ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి, ఏముంది అమ్మాయిది?
అయ్యా, కెమిస్ట్రీ కానీ అక్కడ లవ్ సీన్స్.
కెమిస్ట్రీ కెమిస్ట్రీ లేదు, ఫిజిక్స్ లేదు, ఏమీ లేదు. అసలు అమ్మాయి క్యారెక్టరే వేస్ట్. అమ్మాయి ఇతనికి ఏదో హెల్ప్ చేయడానికి ఒక ఉన్న ఒక డాక్టర్గా ఉంటారు, కానీ అమ్మాయికి ఏమీ సీన్లు లేవు.
ఓకే.
ఒకటి సెకండ్ హాఫ్లో అయితే అమ్మాయి అసలు ఏమీ లేనట్టే. అంటే ఏదో అమ్మాయి క్యారెక్టరైజేషన్ బలంగా ఉండి ఆ సినిమాని ఎప్పుడు కూడా సినిమాలో వచ్చే క్యారెక్టర్లు కథని పుష్ చేస్తూ ఉండాలి, కథలో ఊరికే కనపడకూడదు.
ఓకే. అవును. ఓకే.
కనబడడం వల్ల ఏమిటి ప్రయోజనము? ఇప్పుడు భాగ్యశ్రీ బోర్సే అనే ఆమె ఉన్నా ఆ సినిమాకి ఉపయోగం లేదు, లేకపోయినా ఉపయోగం లేదు. ఇంకా ఏమిటంటే మన అదృష్టం ఏమంటే ఆమెకి ఇతనికి మధ్య లవ్ ట్రాక్ పెట్టి రెండు మూడు డ్రీమ్ సాంగ్స్ పెట్టుంటే చచ్చి ఉండేవాడు.
ఓకే.
ఇంక మూడు మూడు గంటలు అయింది సినిమా.
ఓ
ఉన్న ఒక పాట కూడా తీసేశారు కాబట్టి కథకు అడ్డం పడకుండా, పాటలకు ఏవి అడ్డపడకుండా ప్రశాంతంగా కథ సాగుతుంది. కానీ స్లో నెరేషన్ వల్ల సినిమా ఇబ్బంది అయింది.
ఓకే.
అతను జెర్సీని ఎంత బాగా తీశాడో ఈ సినిమా దగ్గరికి వచ్చేసరికి ఎందుకో అంత బాగా స్క్రీన్ ప్లే రాసుకోలేకపోయాడు.
ఓకే.
అంటే స్ట్రైట్ లైన్ కథనం ఉన్నప్పుడు ఒక పద్ధతి ఉంటుంది, మల్టిపుల్ లేయర్స్ కథలు ఉన్నప్పుడు ఒక పద్ధతి ఉంటుంది. మీరు ఎన్ని మల్టిపుల్ లేయర్స్ కథలు తీసుకున్నా ఫైనల్గా మీకు ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ దగ్గరికి పోయేకి కథ ఒక్క చోటే ఆగాలి, డెస్టినీ ఉండాలి ఆ కథకి. ఈ కథకి బహుశా పార్ట్ టూ అనుకోవడం వల్ల ఏమైనా నష్టం జరిగిందేమో నాకు తెలియదు, కానీ పార్ట్ వన్నే కష్టం, ఇంక పార్ట్ టూ ఏం చూస్తారు?
Oh it's part two కూడా ఉందా సార్? ఓకే.
పార్ట్ టూ అనేది
ఎక్సైటింగ్ సెగ్మెంట్ ఏం లేదా సార్ మరి క్లైమాక్స్లో ఏమన్నా పార్ట్ టూకి?
ఏమి లేవు.
ఏం లేవు.
మీకు ఒక తెగ, ఒక తెగకు సంబంధించి ఒక నాయకుడు వస్తాడని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది కలేజానే కదా, కలేజాలో ఆ కర్ర పట్టుకొని ఒకడు తిరుగుతూ ఉంటాడు కదా, అదే కదా కథ.
అవును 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 అవును.
మరి కలేజా సినిమా మా మొన్న రీ రిలీజ్ కూడా చేశారు, మళ్ళీ అది అదే చేస్తే ఎట్లా?
ఓకే.
మీరు ఒక ఫ్యాంటసీ లైన్లో ఒక బిగినింగ్ చేశారు. బిగినింగ్ చేసిన తర్వాత ఎక్కడో శ్రీలంకలో ఉన్న తెగ ఒక నాయకుడి కోసం ఎదురు చూస్తూ ఉంది అనేది చాలా చాలా మంచి పాయింట్ అది. ఆ పాయింట్ మీద కథ నడవదు కదా.
ఓకే సార్, ఇంకోటి సార్, ఇప్పుడు లాస్ట్ టైం కూడా మనం ఇంటర్వ్యూ చేసాము, కింగ్డమ్ మూవీ ట్రైలర్ చూసి ఇంటర్వ్యూ చేసాము. ఆ లింక్ కూడా ఉంటుంది మీకు డిస్క్రిప్షన్లో, అది కూడా పెడతాము. సో ఆ రోజు మీరు అన్నారు సార్, ఈసారి కనుక విజయ్ దేవరకొండ మూవీ కనుక అనుకున్నట్టుగా సక్సెస్ అవ్వకపోతే విజయ్ దేవరకొండ కెరీర్ మాత్రం డౌన్ఫాల్ చూస్తాము. Is it ట్రూ?
ఖచ్చితంగా డౌన్,
ఇప్పుడు డౌన్ఫాల్ ఉన్నట్టుందా తన కెరీర్?
ఖచ్చితంగా అతని కెరీర్కి ఇబ్బంది. అతను మొదట్లో పెళ్లి చూపులు కానీ, గీత గోవిందంలో కానీ, అతను అర్జున్ రెడ్డిలో కానీ అతను కనపడిన విధానము, అతను ఎంచుకున్న కథలు, ఆ కథలో ఉన్న బలం వల్ల మీకు అర్జున్ రెడ్డి లాంటి వైలెంట్ క్యారెక్టర్ నుంచి మళ్ళీ గీత గోవిందం లాంటి సాఫ్ట్ క్యారెక్టర్ను కూడా జనం యాక్సెప్ట్ చేశారు కదా. ఆయన్ని యాక్సెప్టెన్స్ లెవెల్స్ ఉన్నాయి జనంలో, ప్రేక్షకులు అతన్ని యాక్సెప్ట్ చేస్తారు. అతని సమస్య ఏమిటంటే కథలో ఉన్నటువంటి ప్రాబ్లం. కథ ఏమిటో పిచ్చి పిచ్చిగా ఉంటుంది అతని కథ. లాస్ట్ టైం వచ్చిన ఫ్యామిలీ స్టార్ కూడా తలాతోక లేకుండా ఉంటుంది అది. అంటే మీ hero elevation, hero character, hero action సీన్ల వల్ల సినిమాలు నడవు. యాక్షన్ సీన్లు, ఫోటోగ్రఫీ, బీజిఎమ్ ఇవన్నీ కూడా జస్ట్ స్పైసెస్ లాంటివి. మీ మీ దగ్గర అస్సలు కథ లేకుంటే ఇవి ఏమి ఎన్ని అద్భుతాలు చేసినా వీటి వల్ల మీరు ఏం సాధించలేరు.
కంప్లీట్లీ హో story is the hero.
మీ లైన్లోనే తప్పు ఉంది. మీ కథ ఎంచు మీ కథని మీరు డీల్ చేసిన దాంట్లోనే తప్పు ఉంది. కథని అన్నదమ్ముల అనుబంధం అంటే ఎప్పటి సినిమాలు అవి? దీవార్లో అన్నదమ్ముల అనుబంధమే కదా. తమ్ముడు పోలీస్ ఆఫీసరు, అన్న మాఫియాలో పనిచేస్తూ ఉంటాడు కదా. పరిందా సినిమానే కదా. మీరు ఇప్పుడు కింగ్డమ్ సినిమాకి ఆ తెగ కింగ్డము అనే ఫ్యాంటసీ లైన్ని తీసేస్తే పరిందా సినిమానే అది.
Okay.
పరిందాలో ఏమిటి, జాక్ షరాఫ్ నానా పటేకర్ దగ్గర పనిచేస్తూ ఉంటాడు.
అనిల్ కపూర్ పోలీస్ ఆఫీసర్గా అండర్ కవర్ ఆపరేషన్తో ఆ ముఠాలేకి వెళ్ళి ఆ ముఠాని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈ ఇద్దరిలో ఎవరు పోలీస్ ఇన్ఫార్మర్ అనే అనుమానం నానా పటేకర్కి రావడం అనేది ఆ కథ. ఇది కూడా అదే కదా.
Yes.
మీరు ఇంకొత్తగా ఏం చూపించారు మీరు? ఈ under cover operation, police అధికారులు, ఇవన్నిటికీ బలమైన అన్నదమ్ములు పద్దెనిమిదేళ్ల తర్వాత కలుసుకున్న అన్నదమ్ముల పట్ల ఆ సీన్ బ్రహ్మాండంగా ఉండాలి మనకు.
So final
మనకు బా ఏం తీశాడు రా ఈ సీన్ అన్నట్టుగా ఉండాలి. అది ఏందో మళ్ళీ పాత సినిమాలో జైల్లో ఖైదీగా పోయి ఖైదీలు కొట్లాడుకునేది ఎన్ని సినిమాల్లో చూసాం. అవి ఖైదీలు కొట్టుకునే సీన్లు మీరు ఒక ఈ మధ్య కాలంలోనూ ఒక పది సినిమాల్లో చూసాం. ఖైదీలు జైల్లో కొట్టుకునేది. అది ఏంటి, ఖైదీలు అనగానే జైల్లో ఫైట్ పెడతారు, అదేంటి కర్మ.
nice sir, thank you so much sir for your review. Thank you అండి, నమస్తే.
Thank you.